ఏం జరుగుతుంది అసలు ఈ దేశంలో ఇరవై లక్షల మంది పాస్టర్లు ఉన్నారు ఏం పీకుతున్నారు తిని తొంగుంటున్నారా గబ్బు నా కొడుకులు లేదు సార్ మనకంటే ఈ పాస్టర్ల దగ్గర ఎక్కువ స్ట్రాటజీస్ ఉన్నాయి మత మార్పిడుల కోసం వాళ్ళు వెయ్యని వేషం లేదు చేయని మోసం లేదు వాళ్ల సంపాదన కోసం వాళ్ళ దశమ భాగాల కోసం పాస్టర్లు హిందువులను మత మార్పిడి చేయడంలో చాలా బిజీగా ఉన్నారు సార్ కానీ మీకు ఒక చేదు నిజం ఏంటంటే అంతిమంగా ఈ దేశం హిందూ దేశంగానే ఉంటుంది మీరు హిందుత్వాన్ని ఓడించడం అసాధ్యం ఇది చెప్పడానికి వచ్చావా నిజం చెప్పడానికి వచ్చాను నువ్వు అనుకుంటే నిజమైపోదా సత్యం ఎప్పటికీ సత్యమే మీరు నేను అనుకుంటే అది మారిపోదు నేను ఆ సత్యాన్ని తెలుసుకున్నాను అందుకే నేను కూడా హిందువుగా మారిపోదాం అనుకుంటున్నాను మారిపోవడం కాదు పుట్టుకతోనే నేను హిందువుని ఈ నకిలీ రూపాన్ని తొలగిస్తున్నానంతే లేదు పట్టినా పిచ్చి ద్రోహం ద్రోహం చేస్తావా గురించి మనం మాట్లాడకూడదు సార్ అసలు ద్రోహం ఎవరిదో నేను చెప్తాను వినండి ఏ ధర్మం కోసం నా తాత ప్రాణత్యాగం చేశాడు ఆ ధర్మాన్ని నాశనం చేయడానికి నేను తిరుగుతున్నానని నాకు అర్థమైంది మా తాత త్యాగం వృధా పోలేదు వక్రమార్గంలో ఉన్న నన్ను సన్మార్గం వైపుకి సనాతన ధర్మం వైపుకి తిప్పింది మతం మారలేదని తండ్రికి అంత్యక్రియలు కూడా చెయ్యనివ్వని మతంలో పుట్టిన నేను ఆ రోజే మా తాత ఆత్మశాంతి కోసం పిండ తర్పణం చేసొచ్చా నేనే కాదు మీరు కూడా రెండు మూడు తరాలు వెనక్కి వెళ్తే మీ తాతో ముత్తాతో కూడా హిందుత్వం కోసమే బ్రతుకుంటారు హిందుత్వం కోసమే పోరాడుతూ చనిపోయి ఉండొచ్చు కూడా మధ్యలో వచ్చిన మతం కోసం ఆ హిందుత్వాన్ని లేకుండా చేయాలని చూస్తున్నామంటే ఇంతకు మించిన ద్రోహం ఏముంటుంది మతోన్మాదంతో మూసుకుపోయిన నా కళ్ళు గాని నాలాగా దారి తప్పిన వాళ్ళందరూ ఏదో ఒక రోజు హిందుత్వాన్ని వెతుక్కుంటూ వస్తారు మన మూలాలు మన అస్తిత్వం అక్కడే ఉన్నాయి చావైనా బ్రతుకైనా హిందువుగానే మీరు నాకు అప్పగించిన ఈ మిషన్ ఇండియా ప్రాజెక్ట్ కోసం నేను నిజాయితీగా సేకరించిన రిపోర్ట్ ఇది అన్ని వివరాలు ఇందులో ఉన్నాయి నా రిపోర్ట్ని ఒక్క మాటలో చెప్పాలంటే మీరు నాకు అప్పగించిన పని పూర్తి చేశారు మీకు తెలుసు కదా నేను ఏదైనా పని మొదలు పెడితే ముగించకుండా వదిలిపెట్టాను ఇక హిందువుగా నా ప్రయాణాన్ని మొదలు పెడతాను చివరిగా ఒక్క మాట జై శ్రీరామ్